Hi friends, welcome back to our channel SRS properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చి నార్త్ ఫేసింగ్లో ఉందండి, అంటే ఉత్తరం ఫేసింగ్లో ఉంది. ఇది వచ్చి 270 స్క్వేర్ యార్డ్స్లో కట్టడం జరిగిందండి. 270 గజాల్లో కట్టడం జరిగింది ఈ హౌస్. కింద డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉంటుందండి. పైన వచ్చి 2 బెడ్రూమ్స్ ఉంటాయండి టాప్ ఫ్లోర్లో. చూస్తున్నారు కదా, హౌస్ న్యూ కన్స్ట్రక్టెడ్ హౌస్ అండి, చాలా బాగుంటుంది. ఈ హౌస్ ముందు రోడ్డు వచ్చి 80 ఫీట్ రోడ్డు అండి అది. ఈ హౌస్ ముందు రోడ్డు చూస్తున్నారు కదా, ఇది హాలు, డైనింగ్ ఏరియా, కిచెను అన్నీ పర్ఫెక్ట్గా ఇచ్చారు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ కూడా ఓన్ కన్స్ట్రక్షన్ అండి, ఇది బిల్డర్ గారు కట్టింది కాదు, ఇది ఓన్ కన్స్ట్రక్షన్, ఓన్గా కట్టుకున్నారు వీళ్ళు. చూస్తున్నారు కదా, ఇదండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఫాల్ సీలింగ్ అన్నీ కంప్లీట్ అయిపోయిందండి. ఓన్లీ కబోర్డ్ వర్క్ అది మీకు చేయించుకోవాలి. కబోర్డ్ వర్క్ ఇలాగ హౌస్ ఇచ్చేస్తారు, కబోర్డ్ వర్క్ మనమే చేయించుకోవాలి. ఇది వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది మంచి స్పేషియస్గా కట్టారండి హౌస్. ఫ్రంట్ కూడా కార్ పార్కింగ్ 2-3 కార్స్ పెట్టుకోవచ్చు, అలాగే పార్కింగ్ ఇచ్చారు. ఇది వచ్చి 270 స్క్వేర్ యార్డ్స్లో కట్టడం జరిగింది హౌస్. ఇది కుంచనపల్లికి చాలా దగ్గర వస్తుందండి. అంటే తాడేపల్లి తర్వాత కుంచనపల్లి వస్తుంది. కుంచనపల్లి హైవే నుంచి 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది, అంటే హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది హౌస్. ఫ్యూచర్లో మంచి డెవలప్ అవుతుందండి. ఏరియా చుట్టూ అపార్ట్మెంట్స్ అయ్యి చాలా ఉన్నాయి ఇక్కడ. ఇటు నుంచి కేఎల్ యూనివర్సిటీకి వెళ్ళేది కూడా చాలా దగ్గరగానే ఉంటుంది కేఎల్ యూనివర్సిటీకి. ఇది మనం హౌస్గా తీసుకున్న పైన ఒక ఫ్లోర్ వేసుకొని హాస్టల్కి రెంట్కి ఇచ్చినా సరే మంచి రెంట్స్ వస్తాయి మనకి. పైన ఒక ఫ్లోర్ ఇచ్చుకొని హాస్టల్కి ఇచ్చినా మంచి రెంట్స్ వస్తాయండి. ఫ్యూచర్లో కూడా ఈ ప్రాపర్టీ వాల్యూ కూడా పెరుగుతుంది. ఈ హౌస్ వచ్చి north facing, G+1 house, 270 square yards. Price వచ్చి 1,15,00,000 చెప్తున్నారు. 1 crore 15 lakhs చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఈ హౌస్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మేము ముందుకు వస్తామండి.